కథ: జానకి విద్యాధరన్ అనుపమ పరమేశ్వరన్ రేప్కి గురవుతుంది. ఆ విషయాన్ని పోలీస్ వారి దృష్టికి తీసుకుని వెళ్లడానికి ప్రయత్నించిన ఆమె తండ్రి అక్కడ జరుగుతున్న ఒక గొడవలో ప్రాణాలు కోల్పోతాడు. తన ఫ్రెండ్ నవీన్తో కలిసి పోలీస్ స్టేషన్కి వచ్చిన జానకి తండ్రి మరణ వార్తను గురించి తెలుసుకుని కుప్పకూలిపోతుంది. ఆమె రేప్కి గురైన విషయానికి అప్పుడే పోలీస్ వారికి తెలుస్తుంది. జానకి బెంగుళూర్లో ఒక సాఫ్ట్వేర్ సంస్థలో పనిచేస్తూ ఉంటుంది. తాను పుట్టి పెరిగిన కేరళలో జరుగుతున్న జాతర కు స్నేహితురాళ్లను వెంటబెట్టుకుని వస్తుంది. వాళ్లను బస్సు ఎక్కించిన తరువాత అంతకు ముందు తాము ఆగిన బేకరీ లో ఫోన్ మరిచిపోయిన విషయానికి గుర్తుకు వస్తుంది. అప్పటికే బాగా చీకటి పడుతుంది. ఆ ఫోన్ కోసం బేకరికి వెళ్లిన సమయంలోనే గుర్తు తెలియని వ్యక్తులు తనపై అఘాయిత్యానికి పాల్పడ్డారని న్యాయస్థానంలో జానకి చెబుతుంది. అయితే అడ్వకేట్గా మంచి పేరున్న డేవిడ్, సురేష్ గోపి, బేకరీ వారి తరఫు నుంచి రంగంలోకి దిగుతాడు. లభించిన ఆధారాలను దృష్టిలో పెట్టుకుని తన తెలివితేటలతో బేకరీ వారిని కాపాడతాడు. ఆ సమయంలో జానకి చాలా బాధపడుతుంది. అది చూసిన డేవిడ్కి తాను ఎక్కడో పొరపాటు చేశాననే ఆలోచన మొదలవుతుంది. అప్పుడు అతను ఏం చేస్తాడు? ఆ నిర్ణయం ఎలాంటి మలుపులు తీసుకుంటుంది అనేది కథ. ఒక కేసుకి సంబంధించిన విషయానికి దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారడం, కోర్టు తీర్పు గురించి ప్రజలంతా ఉత్కంఠగా ఎదురుచూడటం, మీడియాలో వరుస కథనాలు, పోలీస్ వారి హడావిడి వంటి అంశాలతో గతంలో చాలానే సినిమాలు వచ్చాయి. అలాంటి ఒక కోణంలో ఆవిష్కరించబడిన కథనే ఇది. సాధారణంగా కోర్టు రూమ్ డ్రామాలలో వాదోపవాదాలు, సేకరించే ఆధారాలు, అసలేం జరిగిందనే పరిశోధన ప్రధానమైన పాత్రను పోషిస్తూ ఉంటాయి. ఇరువైపులా గల న్యాయవాదులు లాజిక్కులు పట్టుకుంటూ ముందుకు వెళ్లడం వంటి అంశాలు ఆసక్తిని రేపుతూ ఉంటాయి. ఏ క్షణంలో కేసు ఏ మలుపు తిరుగుతుందో అనే ఒక కుతూహలాన్ని కలిగించినప్పుడే ఈ తరహా కథలు కనెక్ట్ అవుతాయి. ఈ సినిమా విషయానికి వస్తే అలాంటి ఒక ఇంట్రెస్ట్ను కలిగించలేకపోయిందనే చెప్పాలి. ఈ కథలో మూడు వైపుల నుంచి ప్రేక్షకులకు సందేహాలను రేకెత్తిస్తూ దర్శకుడు ముందుకు వెళ్లాడు. ఆ మూడు వైపుల నుంచి ముడులు విప్పుకుంటూ రావడం ఆడియన్స్లో ఉత్కంఠను రేకెత్తించాలి. కాని ఎక్కడికక్కడ తేలిపోవడం నిరాశపరుస్తుంది. అనుమానితులు, కారకులు తాలూకు సన్నివేశాలు సైతం పెద్దగా ప్రభావితం చేయలేకపోయాయి. పైగా ఆరంభంలో ఈ కథను ఫాదర్ ఫ్రాన్సిస్ కేసుతో ముడిపెట్టడం వలన గందరగోళమే తప్ప ఒరిగింది ఏమీ లేదు. అత్యాచారానికి దారితీసిన పరిస్థితులు, అందుకు కారకులు, అనుమానితులు, ఆధారాల సేకరణ, వ్యూహాలు, వాదోపవాదాలు వంటి అంశాలపై దర్శకుడు మరింత కసరత్తు చేస్తే బాగుండేదేమో అనిపిస్తుంది. వాదోపవాదాల విషయంలో పస లేకపోవడం నిరాశకు గురిచేస్తుంది. అనుపమ మంచి ఆర్టిస్ట్ కనుక ఆమె నటన గురించి ప్రత్యేకంగా చెప్పుకోవలసిన పని లేదు.
ఫోటోగ్రఫీ, నేపథ్య సంగీతం, ఎడిటింగ్ ఓ మాదిరిగా అనిపిస్తాయంతే. ఒక అత్యాచార సంఘటన చుట్టూ అల్లుకున్న ఈ కథ సీరియస్గా కొనసాగుతుంది. అనూహ్యమైన మలుపులు, ట్విస్టులు పెద్దగా కనిపించవు. ఆడియన్స్ వెయిట్ చేసే కీలకమైన సన్నివేశాలు చాలా సాధారణంగా వచ్చి వెళ్లడం, ఎమోషన్స్ పరంగా ఎక్కడా కనెక్ట్ కాకపోవడం నిరాశను కలిగిస్తుంది. ఈ చిత్రానికి మేము ఇస్తున్న రివ్యూ 3/6.